ఇప్పుడు టెంపుల్కి లేరు ఏమి దారి ఇది అయిపోయింది అందరికి. రాజద్వారము ఇది దారి మెయిన్ గా. పాత శివాలయం ఇప్పుడు కొత్తగా నిర్మాణం చేసి ఇప్పుడు ఎవరూ లేకున్నా ఏ, అలా అయిపోయింది టెంపుల్.
ప్రీ కాస్టింగ్లో sir, all this we will plan as a precast only, sir. Not like all again putting this. If any time flooded again it will trouble. So from there up to here only four pillars and precasting. Anyhow lorries, buses won't go, only public will move to temple and come back. చేద్దాంలే సుమ.
అదంతా ఉంది ఓల్డ్ గుడిగా ఆ పక్క బ్రిడ్జి పక్క పోవాలి, బ్రిడ్జి పక్క పోయేసి పోవాలి.
వాళ్ళకి రోడ్ ఎక్కడ ఉంది? అటు
ట్రాఫిక్ పిల్లలంతా ఇబ్బందిగా ఉంటుంది మళ్ళీ ఏమైనా ప్రాబ్లం అయితే.
ఇప్పుడు మొన్న హిటాచ్ వచ్చినప్పుడు దాన్ని పైకి లాగుంటే ఫ్లో ఇంకా బాగా వెళ్ళిపోయేది కదా.
ఇంతవరకు నేను దాని వరకు మనం ఇది చేసాము.